చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా.
క్రీస్తు వారి 12 మంది శిష్యులలో మూడవ శిష్యుడు యాకోబు చరిత్రని మనం చూస్తున్నాం. యాకోబు క్రీస్తు వారి శిష్యుల్లో మూడవవాడుగా పరిగణించబడింది. యాకోబు యొక్క అన్న యోహాను. యాకోబు యోహానులు అన్నదమ్ములు, జెబెదయి కుమారులు. వీరు జాలర్లే. వీరు అనేక నావలు పనివారు కలిగిన ధనవంతులు. గలిలయ తీరాన ప్రయాణించి వెళుచున్న ప్రభువు ఈ యాకోబును ఇతని సహోదరుడైన యోహానును పిలవగా వారు సమస్తమును విడిచి వెంటనే ప్రభువుని వెంబడించిరి. ఇలా ప్రభువుని వెంబడించి క్రీస్తుకు శిష్యులుగా మార్చబడిరి.
భార్యనైపోయాను, శారాయి మాటలే విన్నాను. అబ్రహాము భార్యనైపోయాను. ఏ అరణ్య దారిలో ఒంటరినై, ఏ అరణ్య దారిలో ఒంటరినై, దిక్కులేక తిరుగుతున్న హాగరును, నేను హాగరును.
యాకోబు శిరచ్ఛేదమునకు తీసుకుని వెళ్ళి దారిలో అతనితో ఉన్న అధికారి శిరచ్ఛేదమును ఎదుర్కొని పోయే యాకోబు భయంతోనూ దుఃఖంతోనూ కాక ధైర్యముతోనూ ఆసక్తి ఆనందములతోనూ ఉండుట చూచి యాకోబు పాదముల మీద పడి క్షమాపణ కోరగా యాకోబు అధికారిని లేవనెత్తి కౌగిలించుకొని ముద్దు పెట్టుకుని, నిన్ను క్షమించుతున్నాను, నీకు సమాధానము అనెను. క్రీస్తు ప్రేమని రుచి చూచినటువంటి ఆ యొక్క అధికారి క్రీస్తుకు సాక్షిగా మిగిలెను.
త్రోసివేయబడితిని, ఇష్మాయేలుకు తల్లినైతిని, అయిన వారితో త్రోసివేయబడితిని, కన్న కొడుకు మరణము చూడలేక, కన్న కొడుకు.
ఆ అధికారి వెంటనే క్రీస్తుని అంగీకరించి విశ్వాసిగా మారి యాకోబుతో పాటు శిరచ్ఛేదం చేయబడిన. యాకోబు తన మరణ సమయంలో కూడా మరొక ఆత్మను క్రీస్తు కొరకు సంపాదించి తన వలె సాక్షిగా చేశాడు. క్రీస్తును ఇతరుల ముందు బహిరంగంగా ఒప్పుకొనుటకు సిగ్గుపడి బ్రతుకుట కంటే క్రీస్తును ధైర్యముగా ఒప్పుకునే అతను సాక్షి అవటమే మేలు. యాకోబు అలా మరణం వరకు నమ్మకముగా ఉండెను.
పసివాడి మొరను ఆలకించావు, జీవజలమునిచ్చి నీవు బ్రతికించావు. పసివాడి మొరను ఆలకించావు, జీవజలమునిచ్చి నీవు బ్రతికించావు. నీ సంతతిని దీవింతునని, నీ సంతతిని దీవింతునని వాగ్దానమిచ్చిన దేవుడవు, గొప్ప దేవుడవు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, చూచుచున్న దేవుడవయ్యా.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, నాయన మీ యొక్క ప్రేమను, త్యాగాన్ని, మహిమను అర్థం చేసుకున్న అనేక మంది మీకు సాక్షులుగా బ్రతికారు నాయన. మీ కొరకు అనేక మందిని సంపాదించారు. నా జీవితం అలా లేదు. ఈ లోక పాపంలో పడి ప్రతి క్షణం కొట్టుకుపోయేటువంటి భయంకరమైన పరిస్థితులు నా జీవితం కొనసాగుతుంది, మా జీవితాలు కొనసాగుతున్నాయి. దేవా, ఈ విధముగా మా జీవితాలను మేము మార్చుకొనకపోయినట్లయితే భయంకరమైన నరక వేదన్ని అనుభవించాలని పరిపూర్ణంగా అర్థమవుతుంది ప్రభా. దయతో మమ్మల్ని క్షమించి, మా పాపాలు క్షమించి మీ రాజ్యం దయచేస్తారని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం, ఆమేన్.
దేవుడే తోడుగా సాగిపోదును నా జీవితము.